Praise the Lord. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈరోజు టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మెండుగా మీ మీదికి తన కరుణగల కనికరము గల హస్తము చాపి మిమ్మల్ని బలపరిచి, మిమ్మల్ని ప్రభు కొరకు సాక్షులుగా నిలబెట్టి మిమ్మల్ని వర్ధిల్లింప చెయ్యునుగాక. ఆమెన్. నీ జీవితంలో వ్యర్థము కాని ప్రయాస, ఇది ఈరోజు వర్తమానం యొక్క హెడ్డింగ్. ఇది పైన మీరు ఎడిటింగ్ చేసేటప్పుడు పెట్టాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పుట్టిన తర్వాత యేసుక్రీస్తులో దేవుని కృపను పొందుకున్న తర్వాత యేసుక్రీస్తులో తన జీవితంలో జీవించే జీవితంలో ఆ కృప, ఆ ప్రత్యక్షత వ్యర్థము కాకూడదు అని ఒకరోజు దేవుడు కృపను వ్యర్థం చేసుకున్న వాళ్ళను, కృపను వ్యర్థము చేసుకుని వాళ్ళను, చేసుకున్న వాళ్ళు, చేసుకొనని వాళ్ళు, రెండు రకాల దేవుడు చూస్తాడని ఆ పుట్టుక యొక్క ప్రయాస వ్యర్థమా అది దీవెన అని దేవుడు కొలుస్తాడని దేవుంచే కలగజేయబడిన ప్రతి క్రైస్తవులలో కూడా ఈ మాటను గుర్తించి గుర్తెరిగిన వారైతే, ఈ మాటను గుర్తెరిగిన వారైతే మళ్ళీ చెప్తున్నాను, నీ జీవితము ఈ లోకంలో ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, వాస్తవానికి ఇప్పుడు క్రైస్తవులుగా పిలువబడుతూ దేవుణ్ణి నమ్ముకొని నిజముగా తమ జీవితాలు దేవునికి అర్పించి నిజముగా యేసుక్రీస్తే నిజమైన దేవుడని నమ్మి విశ్వసించి నమ్మి ఆయన ఆరాధిస్తూ అడుగులు ముందుకులు వేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్ న్యూస్. ఏంటి ఆ గుడ్ న్యూస్? మీరు గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, మన కళ్ళతో మనం చూస్తున్నాం సువార్తకు ఆటంకాలు, సేవకుల మీద దాడులు, కని విని ఎరుగని రీతిలో ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు యొక్క రాకడకు సూచనలుగా యుద్ధాలు, కరువులు, సునామీ లాంటి భయంకరమైన వరదలు, ఇక మీ అందరికీ కూడా తెలుసు, యావత్ ప్రపంచ దేశం అందరికీ కూడా తెలుసు. ఒక్క కరోనా, కంటికి కనిపించని ఆ వైరస్ ప్రపంచములో పుట్టిన ప్రతి జాతి, కులానికి, మతానికి చెందిన ప్రతి వ్యక్తి కూడా చావు భయమేంటో చావు భయమేంటో తెలుసుకొని ఏ విధంగా బిక్కుబిక్కుమన్నారో మనం చూసాం. ఏంటి, మునుపెన్నడు ప్రపంచ దేశ చరిత్రలో భూమి ఆకాశం పుట్టింది మొదలుకొని రాని భయంకరమైన విపత్తులు యేసుక్రీస్తు రాకడకు సూచనగా వస్తాయి అని చెప్పిన మాటలు మనం వింటున్నాం. ఈరోజు సోషల్ మీడియా వచ్చింది మొదలుకొని ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా నిమిషాలతో, సెకండ్లతో ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా సత్యమేందో తెలిసిపోతుంది. ఈరోజు మనం చూసినట్లయితే ప్రపంచంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ప్రజలు వాయు వరుసలను మర్చిపోయి వారికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ రాత్రింబగళ్ళు అతి భయంకరమైన ఆ ఇనుప వస్తువులకి ప్రవేశించిన ఆ మహమ్మారిని చేతపట్టుకొని, అదే సెల్, ఆ సెల్లులో ప్రపంచం మొత్తం ఏమయ్యిందో దాన్ని చూస్తూ సమయమును యావత్తు వ్యర్థం చేసుకుంటూ ఆ భయంకరమైన ఆ సెల్లులోనికి సాతాను సాతాను రాజ్యము ప్రవేశించినప్పుడు ఎంతోమందిని ఆ సెల్లు వారి జీవితాల్లో ఏమైపోయిందంటే ఒక దేవుడిగా మార్చబడింది, ఒక దేవతగా మార్చబడింది. అధిక సమయం దానికి బానిసలుగా మార్చబడుతూ ఆ ఇనుప వస్తువులలో పనిచేసినటువంటి దయ్యము ఆ వ్యక్తిని ఆకర్షిస్తూ ఆ వ్యక్తికి టైం విలువ తెలియకుండా అతన్ని ధ్వంసం చేస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలన్నీ మీకు చెప్తున్నానంటే, బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా మీరు ఈ మాట వినాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. మన దినములు, దేవుడు మనకిచ్చిన దినములు, రక్షించబడిన దినములు, యేసు రక్తముతో కడగబడిన దినములు, ప్రభు కొరకు పిలువబడిన దినములు, ఆ వయసు, ఆ యొక్క దినములు దినదినము తరిగిపోతున్నాయి. కానీ మనం ప్రభు కొరకు ఏం చేశాము అన్నది చాలా ప్రాముఖ్యమైనది. మన సమయము దేని దేనికో వ్యర్థంగా ఉపయోగిస్తున్నాం, ప్రభు కొరకు ఏమాత్రం ఉప ఉపయోగించాము అని నేను మీతో పంచుకుంటున్నా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి చాలా జాగ్రత్తగా అద్భుతమైన రీతిలో మంచిగా యోచించాడండి. ఏం యోచించాడో చూద్దామా మరి? ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలమిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా వద్ద ఉన్నది. ఈ మాట తన ఆత్మీయ జీవితంలోనికి లోతుగా చేర్చుకున్నాడు ఒక వ్యక్తి. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని తన ఆత్మీయ హృదయములోకి బాగా చేర్చుకున్నాడో, యేసుక్రీస్తు రాకడ సమీపిస్తుంది, మరి నా ఆయుష్ చిన్నది, నా దినములు చిన్నవి, అవి గతించిపోతున్నాయి, దినదినములు చక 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 రోజులు గతించిపోతున్నాయి. కానీ నా జీవితంలో నేను ఒక ప్రత్యేకమైన రీతిగా ఉండాలి అనుకున్నాడు. తన జీవితంలో జీవించిన జీవితానికి దేవుడు ప్రతిఫలం ఇచ్చినప్పుడు ఆ ప్రతిఫలాన్ని అద్భుతమైన రీతిలో అనుభవించాలి అనుకున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక వ్యక్తి అండి. ఆ వ్యక్తి జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నాడో ఒకసారి చూద్దామా మనము. ఏం నిర్ణయం తీసుకున్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం. మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక మెప్పటి వలె ఇప్పుడను పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలంగానైనను సరే, క్రీస్తు నా శరీర శరీరము యందు ఘనపరచబడవలెనని నేను మిగులు ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధి సమృద్ధిగా కలుగుట వలన ఈ ఈ ప్రకటన నాకు రక్షణార్థంగా పరిణమించినదని నేను ఎరుగుదును. ఇరవై ఒకటి, నా మటుకైతే బ్రతుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ మాటలన్నీ కూడా మనము చాలా చక్కగా యోచించిన వారిమైతే నిజంగా ఆ జీవితం చాలా బాగుంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ జీవితము చాలా బాగుంటుంది. ఈ మాట చూడండి, మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వల్ల ఇప్పుడు పూర్ణ ధైర్యంతో బోధించడం వలన బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే, క్రీస్తు నా నా శరీరం యందు మహిమపరచబడవలనని. ఈ మాట చూడండి. అతను తీసుకున్న నిర్ణయము ప్రియమైన బిడ్డలారా ఎటువంటిదంటే, అతడు ఏ రక్తముతో కడగబడ్డాడో, దేవుడు ఏ విధంగా పిలుచుకున్నాడో ఆ పిలుపుకు విధేయత కలిగిన వ్యక్తిగా ఒక బలమైన తీర్మానం తీసుకున్నాడు. ఏం తీసుకున్నాడు తీర్మానం అంటే, సిగ్గుపడక అని ఇక్కడ రాయబడిందండి. దేవుని సేవలో సిగ్గుపడక, అది ఏ విధము చేతనైనను కూడా నేను ఏ రక్షణ అయితే పొందుకున్నానో, ఏ కృపనైతే నేను పొందుకున్నానో అది నా జీవితంలో వ్యర్థము కాకూడదు అనుకున్నాడు. ఈరోజు మనం గమనించినట్లయితే పిలుపు అనేక మందికి వచ్చింది, కృప అనేక మందికి వచ్చింది. కానీ వారు ఏం చేసుకుంటున్నారంటే ప్రియ దేవుని బిడ్డలారా, వ్యర్థపరుచుకున్నారు. వారి ద్వారా దేవుని పని ఎంత మాత్రం కూడా జరగలేదండి. ఈరోజు ఒక దైవజనుడిగా నీతో నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీకు కృప వచ్చిన తర్వాత, సత్యమేందో తెలుసుకున్న తర్వాత, జీవము గల దేవుని నువ్వు నీ హృదయములో చేర్చుకున్న తర్వాత ఆయన కొరకు ప్రయాసపడే వ్యక్తిగా ఉన్నట్లయితే నిజముగా నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడంటే ఒక నిశ్చయత అండి. చావు ద్వారా అయినా బ్రతుకు ద్వారా అయినా కూడా నేను ఏ కృపనైతే పొందుకున్నానో, ఏ రక్షణైతే పొందుకున్నానో, ఏ అభిషేకాన్ని అయితే పొందుకున్నానో, ఏవైతే నాకు తెలవబడినాయో అది యేసుక్రీస్తులో సత్యం, అది యేసుక్రీస్తులో దీవెన. ఆయన దేవుడని, ఆయనే మార్గము, సత్యము, జీవమని ఆయన కలువరి సిలువలో ఆయన పలికిన మాటలలో నాకు దప్పికొనుచున్నాను అన్న మాట పౌలుకు బాగా గుచ్చుకుంది. ఓ రక్షణ నాకు వచ్చింది, ఈ లోకములో ఏ వ్యక్తి నశించిపోకూడదు అనుకున్నాడు. ఆ నశించిపోతున్న వ్యక్తుల విషయంలో నా జీవితం ఏమైపోయినా దేవుడి హృదయ వాంఛ నా ద్వారా, నా శరీరము ద్వారా మాట మార్చి చెబుతున్నా ఈ వాక్యం ఇచ్చినటువంటి ప్రతి దేవుని బిడ్డలారా, అప్పుడు పౌలు అనుకున్నాడు, నేను ఏమై ఏమైపోయినా నా తరములో, నా జీవితంలో దేవుడి నామం మహిమపరచబడేందుకు నేను ఏమైపోయినా పర్వాలేదని ఒక బలమైన నిర్ణయం తీసుకొని దేవుడు ఏ కృపనిచ్చాడో ఆ కృపను ప్రకటించడం మొదలుపెట్టాడు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. ఈరోజు దేవుని కృప నీకు వచ్చింది, నీవు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావా, తీసుకోలేదా? ఈ లోకములో ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళవండి. కానీ పౌలు జ్ఞానవంతుడు, డబ్బు కలిగిన వ్యక్తి, బలవంతుడు, అన్ని విధాలుగా సూపర్ ఈ లోకంలో. అయితే ఏం చేశాడు తెలుసా? ఏవి లాభములో అవి పెంటగా ఎంచుకున్నాడు. నేను నా జీవితంలో దేవుడి కృపను నిరర్ధకం చేసుకోనని దేవుని పరిచర్య చేయుటకు తన జీవితాన్ని అప్పగించుకున్నాడు అందు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అతని జీవితము ఎంతో ఫలభరితముగా ఉంది ప్రియదేవుని బిడ్డలారా. ఒక వ్యక్తి ఇప్పటికైనప్పటికీ కూడా ఒక బలమైన తీర్మానం, బలమైన నమ్మకమైన తీర్మానం, నేను ఏమైపోయినా పర్వాలేదు, ఏ కృపనైతే నేను పొందుకున్నానో ఆ కృప నిరర్ధకము నా జీవితములో నేను చేయకుండా దాని కొరకు నేను సిద్ధమైన మనసు కలిగి ప్రయాస పడతాను అన్నట్లయితే నీ జీవితము చాలా గొప్ప ధన్యకరంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, మాట మార్చి చెప్తే గన నీకు ఖ్యాతిని, ఘనతను, ప్రత్యక్షతను ఇచ్చేది ఈ లోకంలో ఎవరు కాదు, దేవుడే. దేవునితో నీ జీవితంలో ఎప్పుడైతే ఒక అద్భుతమైన జీవితం నువ్వు దేవునితో జీవించడం మొదలు పెడతావో దేవుడే నీకు ఘనతనిచ్చేది, దేవుడే దేవుడే నీకు ఖ్యాతినిచ్చేది, కొట్టివేయబడని పేరు పెట్టేది కూడా దేవుడే. ఆ దేవుని సేవలో నీ జీవితము ఏమైపోవాలి అంటే ఆ పిలుపు ఆ పిలుపు పిలువబడ్డ పిలుపు పరిపూర్ణము చేయుటకు నువ్వు సిద్ధమైన వ్యక్తిగా ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ధన్యుడివి, ధన్యురాలివి. పౌలు తన జీవితంలో తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయము ఎటువంటి నిర్ణయం అంటే తన జీవితకాలంగా జీవితకాలం అంతా సాతానికి ఎక్కడ చోటు ఇవ్వలేదు. శక్తివంతుడిగా మార్చబడ్డాడు, అనేకులకి దీవెనకరంగా మార్చబడ్డాడు, దేవుడు వాడుకునే పాత్రగా వా మార్చబడ్డాడు. తన దినముల దినములు గతించిపోతున్నని ఎరిగి ఒక అద్భుతమైన రీతిలో తన జీవితంలో, తన దినముల జీవితంలో ఒక ఘనమైనటువంటి గొప్ప పరిచర్య చేస్తాడు. ఆ గొప్ప సేవ నిజముగా దేవుడు ఆయన ద్వారా చేయించుకున్నాడు అంటే దానికి ఉన్నటువంటి ప్రత్యక్షత ఏంటి అంటే, అతడు అంతరాత్మలో అతడు తన జీవితంలో తీసుకున్న అద్భుతమైన నిర్ణయము, ఆ కృపను వ్యర్థం చేసుకోకుండా తన జీవితకాలమంతా ఆ కృపను ఉపయోగములకు తీసుకొచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అనేకులు సత్యము తెలుసుకున్నా కూడా దేవుడి కృపను నిరర్ధకపరుస్తూ ఉన్నారు. ఆ కృపను పొందుకొని కూడా కొంతమంది దాని ఉపయోగములకి తీసుకురాకుండా ఉంటున్నారు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చినప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నీ జీవితం ఆధారపడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట మనం చూసి ముందుకెళ్దాం. చూడండి ఈ మాట ఇరవై ఒకటి, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఏంటి ఈ మాట చూడండి, చావైతే యేసుక్రీస్తులో ఒక అద్భుతమైన జీవితం జీవిస్తే చివరికి ఆ వ్యక్తి చనిపోయినా కూడా ఆ చావు గొప్ప దీవెనకరంగా ఉంటుందంట. నేను లోతైన మాట చెప్తున్నానండి. చాలా మంది చచ్చిపోతారు, చచ్చిపోయిన తర్వాత వాళ్ళని జ్ఞాపకం చేసుకునేటువంటి వ్యక్తులు ఉండరు. మీకు ఒక మాట చెప్తా వినండి. మంచి గోధుమ గింజ భూమి మీద పడి భూమిలో పడి చచ్చిపోయినప్పుడు అది బహుగా ఫలిస్తుంది. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా ఒక మంచి జీవితాన్ని మనం జీవించి దేవుడి చిత్తము చేసి దేవునిలో కండ్లు మూసినట్లయితే మన జీవితము మన కళ్ళు మూసిన తర్వాత బ్రతికి ఉన్నప్పుడు వచ్చిన పేరు కాడికి చనిపోయిన తర్వాత వచ్చే పేరు చాలా గొప్పది. ఆ పేరు ఎటువంటిదంటే అనేకుల్ని చెలరేపుతుంది. బ్రతుకుతే ఆ వ్యక్తిలాగా బ్రతకాల, బ్రతుకుతే అలాంటి సేవ చేయాలి అనేటువంటి ఒక గొప్ప భావాన్ని నువ్వు చనిపోయిన తర్వాత కూడా అనేకులను నిద్రలేపేదే నిద్రలేపేదే క్రైస్తవ జీవితం. అందుకే ప్రభు పౌలు అనుకున్నాడు, నా జీవితం, నా చావు వ్యర్థం కాకూడదు. నా జీవితము ఈ లోకములో మామూలు వ్యక్తుల జీవితంలో మరణం వచ్చినట్లుగా ఉండకూడదు. ఛాలెంజింగ్తో కూడిన మాట. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్నాం, నిన్ను పరీక్షించుకో. నీ మరణం ఎలాగా ఉండాలని కోరుకుంటున్నావు? నువ్వు దేవుని పని విషయంలో ఒక చక్కగా సమర్పణ కలిగిన వ్యక్తిగా లేకుండా ఉన్నట్లయితే నీ మరణము కూడా ఎటువంటిగా ఉంటుందంటే ఒక గొప్ప బలమైన మరణముగా ఉండదండి. గొప్పగా చెప్పుకునే మరణముగా ఉండదు. నీ మరణం వెనుక అనేక మంది జీవితాలు మార్చబడవు, రక్షణలే కూడా రావు. ఎందుకంటే నువ్వు మరవబడతావు. కానీ ఇక్కడ పౌలు బ్రతికి ఉన్నప్పుడు తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం ఏంటి తెలుసా? నేను చావు ద్వారా అయినా బ్రతుకు ద్వారా అయినా దేవుడి నామం మహిమపరచబడుటకు నేను ఏమైపోయినా I'm ready అన్న మాట అతడు నిజంగా పలికినాడు అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడి కృపను వ్యర్థం చేసుకోకుండా చక్కగా నిలబడి దేవుడికి ఇష్టమైన బిడ్డగా తన సిలువనెత్తుకొని పరిచర్య చేస్తున్నాడండి. ఈరోజు వాక్యం ఇచ్చినావు కదా, దేవుడిచే పిలువబడ్డావు, దేవుడి కృప నీకు వచ్చింది, దేవుడి ప్రత్యక్షత నీకు వచ్చింది, దేవుడి దర్శనం నీకు వచ్చింది, సత్యం ఏంటో తెలుసుకున్నావు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలాంటి తీర్మానాన్ని తీసుకున్నావు? ఈయన అనుకున్నాడు, నేను అందరిలాగా కాదు, ఆ కృపకు యోగ్యుడిగా నేను ఉండాలి, ఆ కృపకు యోగ్యమైన జీవితాన్ని నేను జీవించాలని తీసుకున్న నిర్ణయము ప్రియ దేవుని బిడ్డలా, అపోస్తలుడైన పౌలు జీవితములో ఒక గొప్ప శక్తిని అనుగ్రహించిందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి అతని యొక్క జీవితంలో ఇంకా ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళాడు చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి చదువుకుందాం. ఆయనను నేనేవి నాకు లాభకరములయ్యుండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి ఇది. అంతరంగంలో జరిగిన ఒక అద్భుతమైనటువంటి కార్యం. నేను మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడి చిత్తము చేయాలి అంటే, నీ జీవితము ఒక అద్భుతమైన జీవితంగా ఉండాలి అంటే, అపోస్తలుడైన పౌలు, ఓహో నేను ఈ లోకములో పడి లాభము అని లోక సంబంధమైన వాటి వైపు పరిగెడుతూ పోతూ ఉన్నట్లయితే నా జీవితము ఒక గొప్ప ఫలభరితమైన జీవితంగా ఉండదు అనుకొని, నా జీవితము మళ్ళీ పౌలుగా భూమి మీద నేను పుట్టను అనుకొని, నాకు ఇచ్చిన కృపను నేను వ్యర్థము చేసుకోను అనుకొని, తన జీవితంలో దేవుడికి దూరముగా చేసేటువంటి ఏమేమి ఉన్నాయో ఏవైతే పౌలుకు లాభాన్ని తీసుకొచ్చి పెడుతున్నాయో వాటన్ని విషయంలో ఒకసారి చూసి పౌలు ఏమంటున్నాడు తెలుసా? చూడండి, ఆయనను ఏవేవి నాకు లాభకరములై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నాయి. ఈ లోకములో ఉన్నవన్నీ కూడా నా దగ్గరకు తీసుకొచ్చి పెట్టినా, లేకపోతే అవి నాకు లాభాన్ని తీసుకుని వచ్చినా అవి నాకొద్దు, అవి నాకొద్దు, నా దేవుడి కృప నాకు కావాలి, ఆయన పని నేను పరిపూర్ణము చేయాలి అని తీర్మానం తీసుకున్నాడు. రెండో చూడండి, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చి అతి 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 శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. దేవుని జ్ఞానము నిమిత్తము సమస్తాన్ని కూడా నష్టముగా ఎంచుకున్నాడంట. ఎందుకైతే ఎందుకు అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని పని చేయాలి, దేవునితో ఒక మంచి జీవితం జీవించాలి, నా దినములలో ప్రభు కొరకు పడే ప్రయాస వ్యర్థము కాదు అనుకొని ఒక బలమైన తీర్మానాన్ని ఎప్పుడైతే పౌలు తన జీవితంలో తీసుకున్నాడో, దేవుడు ఆ తీర్మానాన్ని చూచి పౌలును ఒక అద్భుతమైన రీతిలో తన కొరకు వాడుకోవడం మొదలుపెట్టాడండి. ఈ మాట చూస్తారా? ఒక అద్భుతాన్ని కలిగించే మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. మొదటి కొరింథీ రాసినటువంటి పత్రిక పదహైదవ అధ్యాయం పది వచనం, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింప అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృప. ఈ మాట చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, నేనేమై ఉన్నానో అది దేవుడి కృపే. ఒక అపోస్తుల హృదయములో తీసుకున్న ఒక అద్భుతమైన తీర్మానము, యేసు ప్రభు తన శిష్యులు యేసు ప్రభుతో కలిసి చేసిన పరిచర్య ఒక భాగమైతే, అపోస్తులందరూ కూడా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిపోయిన తర్వాత లేచిన తర్వాత యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి పరలోకంలోకి వెళ్ళిన తర్వాత శిష్యులు చేసిన పరిచర్య అంతా ఒక భాగమైతే, అపోస్తులైన పౌలు చేసిన పరిచర్య అంతకు మించిన గొప్ప పరిచర్య చేశాడండి. కారణం ఏంటన్నా ఉందా అంటే, అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, దేవుడి కృప పొందుకున్న తర్వాత ఈ లోకములో ఏది శాశ్వతం కాదు, నేను దేవుని పనిలో ఒక చక్కగా వాడబడాలి, అందుకు దేవునికి విరోధమైనవి నాలో ఈ లోక సంబంధమైన ఆలోచనలు కల్పించేటువంటివి ఏదైనా కూడా ఉంటే దాన్ని దూరపరుచుకున్నాననే అద్భుతమైన నిర్ణయము అపోస్తులందరి కాడికి గొప్ప సేవ చేసేటువంటి దేవుని కృప అపోస్తులైన పౌలు మీదకి వచ్చినప్పుడు, అపోస్తులైన పౌలు యేసుక్రీస్తు యొక్క శిష్యులు చేసిన పరిచర్య కంటికి గొప్ప పరిచర్య చేశాడు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కాడికి గొప్పవాడండి. నువ్వు ఎప్పుడైతే ఒక అద్భుతమైన బలమైన నిర్ణయం తీసుకుంటావో దేవుడు నీ ద్వారా బలమైన గొప్ప కార్యాలు జరిపిస్తాడు ప్రియదేవుని బిడ్డలారా. నిజముగా దేవుడు వాక్యములో మనం చూసినట్లయితే ఒక అద్భుతమైనటువంటి మాటను నేను మీతో పంచుకుంటున్నానండి. ఏంటి అద్భుతమైన మాట? దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లుగా ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించుదురు. క్రైస్తవ జీవితంలో క్రైస్తవులు ప్రకాశించు జ్యోతుల వలె నక్షత్రముల వలె ఎప్పుడు వెలుగుతారు అంటే, సత్య సువార్తను తెలుసుకున్న తర్వాత ఎవరైతే అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారో వారు ఆకాశమునున్న నక్షత్రముల వలె ప్రకాశించేటువంటి వారుగా ఉంటారు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? నిజమైన క్రైస్తవ జీవితంలో దేవుడు వారికి ఇచ్చిన ఒక గొప్ప కృప, ఎవరు ప్రకాశించేటువంటి క్రైస్తవులు అంటే ఎవరైతే అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారో వారు నిజముగా దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, వారు ఎటువంటి వారంట? జ్యోతుల వలె ప్రకాశించేటువంటి వారంట. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, పౌలు అనుకున్నాడు, నేను అనేకులని దేవుని వైపు త్రిప్పుటకు నిజముగా ఆ ప్రభా, ఆ కృప నాకీ ప్రభా, ఆ ధన్యత నాకీ ప్రభా అనుకున్నాడు. అతని జీవితంలో గొప్ప పరిచర్య, అపోస్తుల కాడికి గొప్ప పరిచర్య అపోస్తులైన పౌలు చేశాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నీవు నేను లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాము. రెండవది, ఒకరోజు దేవుడు మనల్ని లెక్కడిగినప్పుడు నా సొంత పనులకే నేను ప్రయాసపడ్డానయ్యా అంటూ ఈ లోకములో ఉన్న పనులన్నిటిని బట్టి దేవా ఇవన్నీ నాకు ఇచ్చావు ప్రభా అనేదానికన్నా ఈ అన్ని పనులు ఒక భాగంగా పెట్టుకొని దీనికి మించిన పని, చాలా ప్రాముఖ్యమైన పని, నీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు అని గుర్తెరిగిన వ్యక్తిగా నువ్వు ఉండి శక్తి కొలది నేనైతే సంపూర్ణమైన సేవకు రమ్మని చెప్పను. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే పిలువబడతారో ఆ వ్యక్తి లోకములో సమస్తాన్ని పెంటగా ఎంచుకుంటాడు. అయితే దేవుడి కృపలో నేను తోటి భాగాన్ని, లేకపోతే నా శక్తి కొలది నేను ఏదైతే దేవుని కొరకు చేయగలుగుతానని సమర్పణ కలిగిన వ్యక్తులకు వారి జీవితాలలో సేవకు సేవకులతో పాటు సేవలో మరి పరిచర్య కొరకు కానీ దేవుని కొరకు కానీ శక్తి వంచన లేకుండా వారు వారి పని చేసినట్లయితే నిజముగా మీరు ధన్యులు. ప్రియ దేవుని బిడ్డలారా, మాట మార్చి చెప్తే గొప్ప ప్రకాశించేవారు కాకపోయినా దాని కొరకు ప్రయాసపడి సంఘములో సేవకుడితో కలిసి సేవలో ఏదైతే నువ్వు చేయగలగడం మొదలు పెడతావో అది నీకు క్షేమము, అది నీకు ఆశీర్వాదము, అది నీకు ఒకరోజు ఘనతను తీసుకొచ్చి పెడుతుంది ప్రియమైన బిడ్డలారా. అయితే ఈ మంట మటుకు ప్రతి క్రైస్తవుల్లో ఉంటుందండి. ఏంటి ఈ మంట అంటే, ఎవరైతే అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారో వారు మాత్రమే ఈ లోకంలో ఆకాశములో ప్రకాశించుతున్నటువంటి నక్షత్రముల వలె, జ్యోతుల వలె ప్రకాశవంతమైన జీవితం నీకు కావాలి అంటే, అద్భుతమైన జ్యోతి వలె నువ్వు ఉండాలి అంటే, నీ జీవితంలో దేవుని పనిలో నీ ఎప్పుడైతే ప్రయాసపడే వ్యక్తిగా ఉంటావో, అనేకుల్ని దేవుని వైపు తిప్పేటువంటి వ్యక్తిగా ఉంటావో, నీ జీవితము ఒక గొప్ప బలమైన అద్భుతమైన జీవితంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవుల యొక్క ఆశ, క్రైస్తవుల యొక్క ఊపిరి, క్రైస్తవుల యొక్క పని, క్రైస్తవుల యొక్క హృదయ వేదన ఒకటే, ఒక్కటే, ఒక్కటే. ఈ భూమి మీద ఏ ఆత్మ నశించడం దేవుని చిత్తం కాదు. దేవుని ఆత్మ పొందుకున్న ప్రతి వ్యక్తి కూడా తన సొంత పనుల కాడికి ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నా, నశించిపోతున్నటువంటి పాపపు ఊబిలో చిక్కుకున్నవారు, పాపముతో వేదన పడుతున్నవారు, వాటి నుంచి బయటికి రాలేమని సతమతమవుతున్నవారు, తెలిసి అందులో దుంకేవారు, తెలియక అందులో కూరుకుపోయిన వారు, చెయ్యరాని భయంకరమైన కార్యములు ఈ లోకములో చేస్తూ ఉన్నటువంటి వారందరినీ చూస్తే అలాగన విడిచిపెట్టిపోయేవాడు కాదు.